ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నారు. ఉదయకాల సమయమందు దేవాతి దేవుని యొక్క అనుగ్రహం మీపై సమృద్ధిగా కుమ్మరింపబడి ఆనంద సంతోషములతో ఆయన ఆరాధించువారిగాను, ఆయన సేవించువారిగాను, ఆయనకు మహిమ తెచ్చు జీవితాన్ని జీవించువారిగాను ప్రభువు మిమ్మును సిద్ధపరచునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దైవ గ్రంథమైన బైబిల్ నుండి ఆదికాండ గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనంలో, నేను నీకు తోడై ఉండెదను, నేను నీకు తోడై ఉండెదను అని దేవాతి దేవుడైన ప్రభు యాకోబు గారితో చెప్తున్న మాటను మన జ్ఞాపకం చేసుకుందాం. నేను నీకు తోడై ఉండెదను. తోడై ఉండ వాగ్దానం చేస్తుంది ఎవరంటే దేవాతి దేవుడు, సర్వాధికారి, సర్వశక్తి గలవాడు, సర్వజ్ఞాని యగువాడు, సర్వవ్యాపి అయినటువంటి వాడు. ఆయన మనకు తోడుగా ఉండేవానిగా ఉంటున్నాడు. మనకు తోడుగా ఉండాలని కోరుతున్నాడు. ఇమ్మానుయేలు దేవుడు. ఆది కాండ ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో, ఇదిగో నేను సదాకాలం మీకు తోడై ఉన్నాను అని వాగ్దానం చేసిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ అద్భుత వాగ్దానాన్ని చేస్తూ ఉన్నారు. మనకు తోడై ఉండేటువంటి వాడు. కనుక నలభై ఒకటో అధ్యాయం పదో వచనం యెషయా గ్రంథంలో నేను నీకు తోడై ఉందును అంటూ దేవా దే దేవాతి దేవుడే అద్భుతంగా వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన తోడుగా ఉండుట. యెహోషువ గ్రంథంలో కూడా యెహోషువతో అంటాడు, నేను మోషేకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉండును, తోడై ఉందును అని. కనుక దేవుడు మనకు తోడుగా ఉంటే మన భయం ఎందుకు? అలాగే ఇరవై ఏడవ కీర్తనలోను హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఆ ఐదు ఆరు వచనాల్లో నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని ఆయనయే చెప్పాను కదా. ప్రభువు నాకు సహాయుడు, ప్రభువు నాకు సహాయుడు, నేను నర నరమాత్రునికి ఎందుకు భయపడతారంటున్నాడు. కనుక మనకు తోడై ఉండేవాడు ప్రభువు. ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు. ప్రియులారా, దేవుడు మనకు తోడుగా ఉండుట, దేవుడు మనకు తోడుగా ఉండుట ఎంత అద్భుతమైన విషయం. కనుక ఇక మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక మాట ఉంది. దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే ఒక షరతు ఉంది. ఏమిటంటే దేవునికి మనకు మధ్య ఎటువంటి విభేదము ఉండకూడదు, ఎటువంటి అభ్యంతరము ఉండకూడదు, ఆటంకము ఉండకూడదు. అప్పుడే ఆయన మనకు తోడుగా ఉంటాడు. యేసుక్రీస్తు వారు పదిహేనో అధ్యాయం యోహాను సువార్తలో మిమ్మల్ని దాసులని పిలవను, మిమ్మల్ని స్నేహితులని పిలుచుచున్నాను. ఏలయనగా నేను తండ్రి వలన విన్న సంగతులన్నీ మీకు తెలియచేస్తున్నాను అన్నారు. ఆయన మన స్నేహితులు ఉండాలని కోరుతున్నాడు. కాబట్టి స్నేహితుల మధ్య ఏ పొరుపచ్చులు ఉండా వీల్లేదు, ఏ పొరుపచ్చులు ఉండా వీల్లేదు. ఆయన మనకు స్నేహితులు ఉండాలని కోరుతున్నాడు. స్నేహితులు వారు ఒకరితో ఒకరు వారి వారి వ్యక్తిగత విషయాలన్నీ పంచుకొని ఎంతగానో వారు పురుకొల్పు పొందుతారు, ధైర్యం తెచ్చుకుంటారు, ఒకరినొకరు పురుకొల్పుతూ వస్తారు. కనుక స్నేహితులుగా ఉండాలని దేవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన మనతో మాట్లాడుతున్నాడు. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో తన కుమారుడిని యేసుక్రీస్తు వారి సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగిన వాడు అని చూస్తున్నాం. తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మతగినవాడు అని. కనుక మనల్ని యేసుక్రీస్తు వారితో సహవాసులుగా ఉండేందుకు, స్నేహితులుగా ఉండేందుకు ప్రభు పిలుస్తున్నాడు. నా ప్రియులారా, ఇక్కడ మరొక్కసారి జ్ఞాపకం చేస్తాను. స్నేహితుల మధ్య ఏ పొరుపొచ్చలు లేక ఏ విభేదాలు, ఏ తారతమ్యతలు, ఎటువంటి అభ్యంతరాలు ఉండ వీలు లేదు. ఇప్పుడు దేవునికి మనకు ఉండవలసినటువంటి స్నేహంలో ఎటువంటి అపవిత్రత, పాపము, ఆయనకి వ్యతిరేకంగా చేసే ఏ పాపమైనా మనలో నిలిచి ఉండకూడదు. మనము నరులకు వ్యతిరేకంగా చేసినా, దేవునికి వ్యతిరేకంగా చేసినా మనము పాపమని చేస్తే దేవుడు మనకు దూరం అవుతాడు. చూడండి, తప్పిపోయిన కుమారుని యొక్క కథను జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ కుమారుడు తన ఆస్తంతా దుర్వ్యాపారం వల్ల పాడు చేసి తిరిగి ఆకలితో చనిపోక ఇష్టం లేక తన ఇంటికి, తన తండ్రి ఇంటికి వెళ్ళదని తాను తీర్మానం చేసుకున్నాడు. చేసుకుని ఏమన్నాడు? తండ్రి, నీకు విరోధంగాను పరలోకము విరోధంగాను నేను పాపం చేశాను అన్నాడు. కనుక తండ్రికి లోబడకపోవటం దేవునికి వ్యతిరేకంగా పాపం చేయటమే. తండ్రి మాట వినకపోవటం దేవునికి దేవుని మాట వినకపోవటమే. దేవాతి దేవుడు పంతొమ్మిదో అధ్యాయము లేవీ కాండంలో రెండవ వచనంలో నువ్వు దీర్ఘాయుష్మంతున్నట్టు నీ తల్లిదండ్రులకు భయపడవలను అని వాక్యం చెప్తా ఉంది. అలాగే ఆ నిర్గమకాండంలోను, ద్వితీయోపదేశ కాండంలోను, మరి ఎఫెసీ ఆరో అధ్యాయంలోను ప్రియులారా, తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలని, వారికి భయపడాలని వాక్యం చెప్తా ఉంది. అలాగే నీవు చేయవలసిన విధుల్లో ఎటువంటి అపవిత్రత, చెడుతనం ఏది నీ జీవితంలోకి వచ్చినా, మా మానవులకు వ్యతిరేకంగా నువ్వు పాపం చేసినా, ఉదాహరణ పది ఆజ్ఞలు జ్ఞాపకం చేసుకున్నట్లయితే పది ఆజ్ఞలలో ఏ ఒక్కటి మీరినా పది మీరినట్లే, ఏ ఒక్కటి మీరినా పది ఆజ్ఞలు మీరినట్టే. అంటే దేవుడు ఆజ్ఞాపించిన ఈ ఆజ్ఞలను మనం మీరుతున్నాము కనుక దేవునికి విరోధంగా పాపం చేస్తూ ఉన్నాం. ఇక దేవుడు మనతో ఎట్లుంటాడు? అందుకే దేవునికి మనకు ఈ స్నేహం ఉండాలంటే, ఈ సఖ్యత ఉండాలంటే, ఈ సహవాసం ఉండాలంటే, ఆయన మనతో ఉండాలంటే మనలో ఎటువంటి పాపము, శారీరకమైన మానసికమైన ఏ పాపము కూడా అభ్యంతరంగా ఉండకూడదు. యాభై తొమ్మిదో అధ్యాయం యెషయా ఒకటి రెండు వచనాలు, మీ పాపము ఆయన ముఖమును మీకు మరుగుపరచెను, మీకు అడ్డముగా వచ్చెను అని వాక్యం చెప్తా ఉంది. మరి మొదటి అధ్యాయంలో కూడా మనం చూస్తాం, మీరు చేతులు ఎత్తితే నేను కన్నులు కప్పుకుంటా, ఎందుకంటే మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి అంటున్నాడు. కానీ వెరసి జ్ఞాపకం చేసుకుంది ఏమిటంటే, దేవాతి దేవుడు మనతో స్నేహం చేయాలంటే మనకు పరిశు పరిశుద్ధత కావాలి, పవిత్రత కావాలి, ఏ పాపం మనలో ఉండకూడదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా పరలోకపు తండ్రి తనతో సహవాసం కొరకై మనల్ని సిద్ధపరిచాడు. మనల్లో ఉన్న అంతరంగంలో ఉన్న ప్రతి పాపమును కడిగి శుద్ధీకరించేందుకు పవిత్ర రక్తధారలను కల్వరి శిలువపై చిందించారు యేసుక్రీస్తు వారు. ఆ రక్తము ద్వారా మన పాపము తండ్రికి శుద్ధి కలుగుతోంది. కనుక శుద్ధి నొందిన వారమై శుద్ధి నొందిన వారమై దేవుని యొక్క సహవాసంలో నిలిచి ఉండగలం. పరిశుద్ధత పొందుటకు సాధనమైన ఈ నిబంధన రక్తాన్ని మనం ఉపయోగించుకొని, ప్రభు ప్రతి పాపాన్ని క్షమించు నాయనా, ప్రతి పాపాన్ని నేను ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించు అని అడిగితేనే తప్ప మనము పాప పరిహారము, పాప క్షమాపణ, పాపము నుండి విడుదల, విమోచన అనుభవించలేం. అందుకనే పాపము మనల్ని దేవుని ఎదురు నుండి దూరం చేస్తుంది. అది ఏ మానసికమైందైనా శారీరకమైందైనా. కాబట్టి మనం దేవునితో సహవాసం చేయాలంటే దేవునికి మనకు మధ్య ఏ ఆటంకం ఉండకుండా చూసుకో. అదే పాపము, దోషము, అతిక్రమము, అవిధేయత, ఇవి మనకు దేవునికి దూరం చేస్తాయి. అందుకే ప్రియమైన నా సహోదర సహోదరి, అది మనుషులు ఎదుట నువ్వు చేస్తే దేవుని వ్యతిరేకంగా చేసినట్లే, దేవుని ఆజ్ఞలు మీరి మీరినట్లే. కనుక దేవుని ఆజ్ఞ మీరి నువ్వు దేవునితో సహవాసం చేయలేవు. మనం చూసినట్లయితే ఆ ఆరో అధ్యాయము ఆ న్యాయాధిపతి గ్రంథంలో వారు దోషులైనందున దేవుడు వారిని మిద్యానీయులకు అప్పగించెను, వారు ఇరవై సంవత్సరం వారిని నలగొట్టిరి అని చూస్తున్నాం. కానీ దేవుని ప్రజలైన మనము దేవునితో విరోధంగా లేక దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే శత్రువుకు అప్పగిస్తాడు దేవుడు, శోధనలకు అప్పగిస్తాడు, సాతాను చేతికి అప్పగిస్తాడు. నల్లగొట్టి నల్లగొడితే గాని మనకు బుద్ధి రాదు. కనుక నల్లగొట్టబట్టడానికే మనం దేవుని ఆజ్ఞలు మీరుతూ ఉంటాం. జ్ఞాపకం చేసుకుందాం, మనకు తోడుగా ఉండే దేవుడు ఏ శోధనలైనా చూడండి, షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడద్రోయబడినప్పుడు కూడా దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. సింహ బోనులో, సింహం గుహలో సా దానియేలును పడవేసినప్పుడైనా దేవుడు తన దూతను పంపి తనకు రక్షిస్తూ వచ్చాడు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు దూతను పంపి ఆయనను విడుదల చేశాడు. ఇలాగున పౌలు గారు తుఫాన్లో చిక్కుకున్నప్పుడు ఇరవై ఏడో అధ్యాయం అపొస్తలుల కార్యాల్లో స్పష్టంగా ప్రభు తనతో మాట్లాడారు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము, ఓడలో ఉన్న వారందరినీ నీ చేతికి అప్పగించానన్నారు. కనుక ఒక ప్రాథమిక సూత్రం ఏంటంటే, మనం దేవుని దేవుని మనకు తోడుగా ఉంచుకోవాలంటే మనలో ఎటువంటి పాపపు క్రియలు మనల్ని నిలిచి ఉండకూడదు. దైవ ఆజ్ఞలను మీరకూడదు. దైవాత్మకు వ్యతిరేకంగా ఏ పాపము చేయకుండా మనం చూసుకుంటూ రావాలి. ఆయనే క్షమిస్తాడు ఒప్పుకుంటే. మరి తిరిగి తిరిగి చేయటానికి కాదు. ప్రభు ఆయన క్షమించి ఎప్పుడు చేయను అని చెప్పినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనం క్షమించి శుద్ధీకరించి తన వారిగా స్వీకరిస్తాడు. ప్రియ చెల్లి, తమ్ముడా, ఈ ఉదయకాలమే నువ్వు దేవుని యొక్క సన్నిధానానికి రావాలంటే, దేవునితో అంగీకరించబడాలంటే నీ ప్రతి పాపాన్ని ఒప్పుకొని క్షమాపణ కోరు. తప్పనిసరిగా ప్రభు క్షమిస్తాడు. నిన్ను తిరిగి సమకూర్చుకుంటాడు. రక్తంతో కడిగి శుద్ధీకరించి సమకూర్చుకుంటాడు. దేవుడు మనకు తోడుగా ఉండాలి. రెండవదిగా జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం దేవుని యొక్క చిత్తమును ఎరిగి తెలుసుకోవాలి. పదిహేడవ వచనం ఐదో అధ్యాయ ఎఫెసీ పత్రికలో మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకుని జ్ఞాపకం చేయబడుతోంది. కనుక ప్రభు యొక్క చిత్తము నెరిగే జ్ఞానం మనకు ఉండాలి. ఆయన చిత్తము నెరిగి దాని ప్రకారం జరిగించే శ్రేష్టమైన జీవితాన్ని మనం కలిగి ఉండటం ఆయన మన తోడుగా ఉండటానికి సహాయం చేస్తుంది, ఉండి సహాయం చేస్తాడు. ఆయన చిత్త చిత్తం యొక్క కేంద్ర స్థానంలో మనం ఉన్నప్పుడు దేవాతి దేవుడు మన కుడి చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఎటువంటి ఆపదలు అభ్యంతరాలు వచ్చినా ప్రభు వాటన్నిటిపై విజయాన్ని మనకిస్తాడు, విజయాన్ని మనకిస్తాడు. అలాగే దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే నా ప్రియుల, దేవునికి ఇష్టమైంది చేస్తూ వెళ్ళటమే కాకుండా దేవుడు కోరిన స్థానాల్లో మనం ఉండాలి. ప్రియుల, దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞలకు లోబడాలి. దేవుడు చేయమన్న పని చేయాలి. దేవునికి తగినట్లుగా మనం జీవిస్తూ రావాలి. ప్రవర్తన లేకుండా పరిచర్యకు విలువే లేదు. ప్రవర్తన లేకుండా పరిచర్యకు విలువే లేదు. కనుక మన ప్రవర్తనలో పరిశుద్ధులై ఉండవలెను అని నాలుగో అధ్యాయం నాలుగో వచనం మొదటి మొదటి తెస్సలోనికకు చూస్తాం మనం. పరిశుద్ధులై ఉండుట దేవుని చిత్తము అని, పరిశుద్ధులై ఉండుట, అలాగే దేవుని చిత్తమును జరిగించుట మరొకటి. కనుక జ్ఞాపకం చేసుకుందాం, ఉదయకాలంలో దేవాతి దేవుడు మనకు తోడుగా ఉండాలని కోరుతున్నాడు. ఆయన మనకు తోడుగా ఉంటే ఏ శత్రువు, ఏ సాతాను మన మీద జయం పొందనే పొందలేడు. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఏడో వచనంలోను, అలాగే రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలోను, అలాగే ఆ పన్నెండో అధ్యాయం ప్రకటన పదకొండో వచనంలోను ఇలా చూడవచ్చు. మన ప్రభు మనకు తోడై ఉంటే మనకు విజయమే తప్ప అపజయం అంటూ ఉండనే ఉండదు. కనుక జ్ఞాపకం చేసుకుందాం, ఆత్మ సంబంధమైనటువంటి వరములను కలిగి ప్రభువును సేవించేవారిగా ఉండుట, శరీర సంబంధమైన జ్ఞానంతో కాకుండా ఆత్మ సంబంధమైన వరములు కలిగి ఆత్మ ద్వారా సేవించేది ప్రాముఖ్యమైన విషయం. కనుక మొదటిగా పాపము తీసివేసుకోవాలి, రెండోది పరిశుద్ధంగా జీవించాలి, మూడవది దేవుని చిత్తములో ఉండి సేవ చేయాలి. కనుక ఈ అద్భుతమైన విషయాలను జ్ఞాపకం చేసుకుని దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించేందుకు గాను అప్పగించుకుంటే దేవుని పరిపూర్ణ చిత్తం. ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ దేవ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మీరు ఇచ్చిన వాక్య భాగం కొరకు వందనాలు. యాకోబుకు తోడుగా ఉంటానని చెప్పిన దేవ, మాకును తోడుగా ఉండేవాడు నీవు. కానీ ప్రతి పాపం విడిచిపెట్టిన వారమై పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ నీ నీ పరిపూర్ణ చిత్తానుసారంగా సేవించేందుకు మమ్మల్ని బలపరచండి. యేసుక్రీస్తు వారి పేరిట నీకు అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.